సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. మీకు ఈ కార్డు లేకపోతే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందదు. కర్ణాటకలో విజయవంతమైన ఈ గృహజ్యోతి పథకం త్వరలో తెలంగాణ ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. ఈ కార్యక్రమం కింద తెలంగాణలోని ప్రతి ఇంటికి నెలకు రెండు వందల ఉచిత విద్యుత్తును అందజేయనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెలలో రెండు అదనపు పథకాలను కూడా అమలు చేయనున్నట్లు ప్రకటించారు. ఐదు వందల గ్యాస్ సిలిండర్లతో పాటు ఉచిత విద్యుత్ అందజేసేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ సంక్షేమ పథకాలు కొన్ని షరతులు మరియు పరిమితులలో వర్తిస్తాయి. గృహజ్యోతి ప్రయోజన యోజనకు అర్హత పొందేందుకు వ్యక్తులు తెలంగాణ ప్రభుత్వం నిర్దేశించిన నిర్దిష్ట ప్రమాణాలను తప్పనిసరిగా పూర్తి చేయాలి. లబ్ధిదారులు కావడానికి ఆసక్తి ఉన్న గృహాలకు అధికారులు ధృవీకరణ సందర్శనలు నిర్వహిస్తారు మరియు ఎంపిక ప్రక్రియ ప్రమాణాలపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇది త్వరలో ప్రకటించబడుతుంది. అయితే గృహజ్యోతి ప్రయోజనం యోజన కోసం గణనీయమైన సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. ఆ ప్రయోజనాలు పొందేందుకు తప్పనిసరిగా అయినటువంటి పది లక్షల రేషన్ కార్డులు, అద్దెల్లో నివసించే వారికి ఇంటి యజమాని లేదా అద్దె ఒప్పందపు యజమాని యొక్క ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు చూపించడం ఆమోదయోగ్యమైంది. అయితే రేషన్ కార్డు లేని కుటుంబాలు మొదటి దశలో గృహజ్యోతి యోజన ప్రయోజనాల నుంచి మినహాయించబడతారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన అన్ని సంక్షేమ ఫలాలను దశల వారీగా అమలు చేయడం జరుగుతుంది. ఈ ఏడాది పొడవునా దరఖాస్తులను స్వీకరిస్తారు. అయితే అర్హత ప్రమాణాలు ఇంకా అధికారికంగా విడుదల కానప్పటికీ ఇది కర్ణాటక గృహలక్ష్మి మోడల్ను పోలి ఉంటుంది. కాబట్టి దరఖాస్తులు తప్పనిసరిగా ఆధార్ కార్డు సమాచారం, రేషన్ కార్డు సమాచారం, సెల్ ఫోన్ నెంబర్లు, చిరునామా మరియు విద్యుత్ మీటర్ వివరాలు వంటి అవసరమైన వివరాలను ప్రజా సంక్షేమ అప్లికేషన్ ద్వారా అందించాలి. అనధికారిక విద్యుత్ కనెక్షన్పై ఉన్నటువంటి ఇళ్లపై ఆందోళన వ్యక్తం చేశారు. అలాంటి కుటుంబాలకు ప్రభుత్వం త్వరలో జరిమానా విధించబడుతుంది. అయితే దరఖాస్తుదారులు తమ వివరాలను అడ్మినిస్ట్రేటివ్ అప్లికేషన్ ద్వారా సరిగ్గా సమర్పించినట్లయితే వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందించిన డేటాను ధృవీకరించడానికి అధికారులు గృహాలను సందర్శించి తదనుగుణ లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.